హాయ్.
Next ఏపీలో elections వస్తున్నాయి కదా బ్రో, ఎవరు వస్తారు అనుకుంటున్నారు ఆ అధికారంలోకి? మరి
జగనే వస్తారనుకుంటున్నాం, బట్ అంత మెజారిటీ రాకపోవచ్చు.
ఎందుకు రాకపోవచ్చు బ్రో? మెజారిటీ తగ్గడానికి కారణం ఏమనుకోవచ్చు?
అంతా ఫ్రీ అంతా ఫ్రీ ఇచ్చేసాడు. యాజ్ ఏ స్టూడెంట్గా అయితే ఒక ఒక సెమ్ అనమా అంటే ఫోర్ విడతలు, నాలుగు విడతలుగా ఇది ఇస్తాడు, ఫీ ఇస్తాడు, ఫీ రియంబర్స్మెంట్. ఒక విడత అయితే వేయలేదు. సో నేనైతే ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో డిసప్పాయింట్ అయితే అయ్యా. సో అన్నీ ఫ్రీ ఫ్రీ ఇచ్చుకుంటా వెళ్తున్నాడు. సో ఫ్యూచర్లో బర్డన్ మన మీదే పడుతుందని అనుకుంటున్నాను.
అంటే ఇక సంక్షేమ పథకాలు ఇవ ఫ్రీ ఇవ్వడం కరెక్ట్ కాదంటారా జనాలకి?
అంటే కొన్ని ఇవ్వడం బెటరే, కానీ కొన్ని ఇవ్వకపోవడం కానీ మంచిది.
ఓకే.
కొన్ని ఇవ్వచ్చు, కొన్ని ఇవ్వకపోవచ్చు.
ఇక chandrababu naidu పరిపాలన ఎలా ఉంటుంది? ఒకవేళ ఆయన వస్తే ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు డెవలప్మెంట్ చేయగలరు ఆయన?
అంటే ఆయన ఉన్నప్పుడు నేను చాలా చిన్నపిల్లల్ని, మళ్ళీ నెక్స్ట్ ఆయన వస్తే IT పరంగా డెవలప్ అవుతుందని అనుకుంటున్నా. ఆ,
మరి pawan kalyan chandrababu కలిసి రాబోతున్నారు కదా, పొత్తు పెట్టుకున్నారు ఇద్దరు, దీన్ని ఎలా చూడొచ్చు బ్రో?
వాళ్ళిద్దరు పొత్తు పెట్టుకున్నారంటే ఓట్లు అనేది డివైడ్ కాకూడదని చెప్పేసి వాళ్ళిద్దరు కంబైండ్ అయ్యారు.
ఓకే, సరే బ్రో. chandrababu naidu, pawan kalyan వీళ్ళిద్దరు కలిసి పొత్తులో విజయం సాధిస్తే ముఖ్యమంత్రి ఎవరైతే బెటర్, chandrababu, pawan kalyan?
chandrababu Abdul అబ్దుల్
ఎందుకని?
ఎందుకంటే హీఈస్ అన్ ఎక్స్పీరియన్స్ పర్సన్ కదా. యా, ఎట్లా చే ఎట్లా డెవలప్ చేయాలి, కొత్త స్టేట్ని ఎట్లా డెవలప్ చేయాలని ఒక ఐడియా ఉంటుంది. సో pawan కళ్యాణ్కి మించి చంద్రబాబే బెటర్, వాళ్ళిద్దరూ ఒకవేళ సీఎం అయితే.
jagan గారు చూస్తే సార్ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానంలో గెలిచి గెలవాలి అంటున్నారు, గెలుస్తామంటున్నారు. ఏ ధీమాతో చెప్తున్నారు ఆయన అలా?
అంటే ఫ్రీ ఇచ్చారు కదా ప్రతి నోట, అదే జగనన్న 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 అని వస్తుంది. ఎందుకంటే పిల్లలకి అమ్మఒడి ఇచ్చాడు, స్టూడెంట్స్కి వసతి దీవెన ఇచ్చాడు, పెద్దవాళ్ళకి ఫ్రీ అమౌంట్ అనేది ఇస్తున్నాడు. సో అబ్సల్యూట్లీ వాళ్ళు ఏమనుకుంటారంటే jagan రావాలి, మళ్ళీ మనకి డబ్బులు వస్తాయి అనుకుంటారు. So develop develop developing point of వ్యూలో వచ్చేసి అన్నీ ఫ్రీగా ఇవ్వకూడదని నా ఉద్దేశం.
so మీ అభిప్రాయం ఫైనల్గా ఓవరాల్గా అయితే ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మరి jagan వచ్చే అవకాశం ఉందంటారు.
jagan వచ్చే అవకాశం ఉంది, బట్ అంత మెజారిటీ అయితే రాదు.
Thanks bro.
Thank you.